Taste Daily. Taste the Daily.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కేసీఆర్ నిర్ణయం మేరకు తమ వ్యూహం ఉంటుంది అంటున్నారు బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి. సమర్థవంతమైన నాయకత్వానికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు.
ఈ నిర్ణయం ఈ ఉపరాష్ట్రపతి పైన మా పార్టీ పెద్దలు, మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారు. ఇద్దరు అభ్యర్థులు బాగానే ఉన్నారు, కానీ మా అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర దేశ దృష్టిలో మరి మా నాయకుడు దీనిపై నిర్ణయం తీసుకుంటారు. మేము హౌజ్లో మాత్రం స్పష్టంగా నాన్ అలైన్గా ఉన్నాం, ఇటువైపు లేం అటువైపు లేం. మేము ఎంతసేపు మా పోరాటం మీరు చూస్తూనే ఉన్నారు. తెలంగాణ అభివృద్ధి కొరకు మా పార్టీ ఆదేశాలు, మా పెద్దల నాయకుల ఆదేశాల మేరకే తెలంగాణ అభివృద్ధి కొరకే పోరాటం ఉంది. ఇది ఒక రాజకీయ వాతావరణం ఈరోజు ఏర్పడింది. అట్లీ సమర్థవంతమైన నాయకత్వం అవసరం ఉంది. ఎవరు ఆ సీట్లో కూర్చుంటారో వారికి మా మద్దతు ఉంటుంది. ఎందుకంటే మా ప్రయత్నం అంతా కూడా చైర్ని ఆకర్షించడం ప్రత్యేకంగా తెలంగాణ అభివృద్ధి కొరకు. కావున ఎవరున్నా వారికి ఆ చైర్కి మా సహకారం.